కానీ దేవుడు తనకు తోడుగా ఉండి తను చేసిన ప్రతిదానిని దేవుడు దీవించటము పోతీఫరు చూసినప్పుడు పనివాడిగా పాలేరుగా జాయిన్ అయినటువంటి యోసేపును ఆ ఇంటి మొత్తం మీద పెత్తనము చేయువానిగా ప్రమోషన్ ఇచ్చాడు. ఎంతగా ప్రమోషన్ ఇచ్చాడంటే పోతీఫరు అనేటటువంటి రాజు యొక్క ఎవరట సేనాధిపతి తనకు ఏముందో తనకు ఏమీ లేదో అసలు పట్టించుకోవాల, అంతా కూడా యోసేపుకి అప్పగించేసి, నాయనా నువ్వు చూసుకో, నాకున్న సమస్తాన్ని నీ చేతికి అప్పగిస్తున్నా, నువ్వు చూసుకో, నీ చేతుల్లో ఉంది అంటే బేష్, ఎటువంటి భయం నాకు లేదు, నువ్వు చూసుకో అని చెప్పి యోసేపునకు అద్భుతమైనటువంటి ప్రమోషన్ ఇచ్చేశాడు. యోసేపు జీవితంలో ఎంత సంతోషమో, ప్రభువా మా నాన్న ప్రేమకు దూరం చేసి నన్ను ఒంటరిని చేసి దేశస్తులకు అమ్మేశారు మా అన్నయ్యలు, పనివాడిగా ఇంట్లో వచ్చి చేరాను, పాలేరుగా చేరాను, నా అన్న వాళ్ళు ఎవరూ లేకపోయినా, నన్ను ఏ ఒక్కరూ పట్టించుకోకపోయినా, నన్ను ఈరోజు ఈ ఇంటి అంతటి పైన పెత్తనము చేయువానిగా, పరిపాలన చేయువానిగా దేవ ఎంత అద్భుతంగా నన్ను దీవించావు నాయనా అని యోసేపు సంతోషిస్తున్న సమయంలో సాతాను చూశాడు. ఓరి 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 ఓరి, పనోడు అనుకున్నాను, పాలేరు అనుకున్నాను, కానీ యోసేపు దేవుడు యోసేపును పాలించేవాడిగా చేశాడే. చూస్తా ఈ ఆనందం ఎంతకాలం ఉంటుందో చూస్తా, ఈ సంతోషం ఎంతకాలం ఉంటుందో చూస్తా అని చెప్పి ఏం చేశాడయ్యా అంటే, ఏ ఇంటి యజమాని అయితే తనను బహుగా నమ్మి ఆ ఇంటి అంతటి మీద పెత్తనం ఇచ్చాడో ఆ ఇంటి యజమాని భార్య యోసేపు బహు అందగాడు అయి ఉండుట చూచి అతని మీద కన్ను వేసింది. అతనితో మాట్లాడడం ప్రారంభించింది. ప్రతిరోజు అతనితో మాట్లాడాలి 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 అని చెప్పి ఆశించింది. ఒకరోజు యోసేపు ఒంటరిగా ఇంటిలోకి వచ్చినప్పుడు అతన్ని పట్టుకొని పాపము చేయి అని చెప్పి తొందర చేసింది. అప్పుడు యోసేపు అన్నమాట ఏమిటంటే, ఎంతటి ఘోరమైన దుష్కార్యము నా దేవుని ఎదుట నేను ఎలా చేస్తాను?
ఇంటిలో ఎవరూ లేరో రా, పాపం చేయి, ప్రమోషన్ ఇస్తానని చెప్పందో, జీతం పెంచుతానని చెప్పందో, మరి ఈ ఏమేమి చెప్పు ఉంటుందో. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఉద్యోగం చేసే చోట నీ ఉద్యోగాన్ని పర్మనెంట్ చేస్తానని, ప్రమోషన్ ఇప్పిస్తానని, మేనేజర్ని చేస్తానని, జీతాన్ని పెంచుతానని, నీ ఉద్యోగం పోకుండా చేస్తానని ఎవరైనా ఇలా ప్రలోభకు నిన్ను లోపరిచి నీ జీవితంతో ఆటలాడే ప్రయత్నం చేసేవాళ్ళు ఉన్నారా? ఆ రోజు యోసేపు జీవితంలో అలాంటి వారు ఉన్నారు. ఎప్పుడో తెలుసా? యోసేపు అద్భుతాన్ని తన జీవితంలో అనుభవిస్తున్నప్పుడు, ఆశ్చర్య కార్యాన్ని ఆస్వాదిస్తున్నప్పుడు, అభివృద్ధిని ఆనందంగా అనుభవిస్తున్నప్పుడు సైతాన్ ఏం చేశాడో తెలుసా? పన్నాగం పన్నాడు. మొదటిగా తన అభివృద్ధికి ఆధారము తన పరిశుద్ధత. ఆ పరిశుద్ధతనే లేకుండా చేస్తే అతడు అంతగా దీవించబడ్డానికి, దేవుడు అతన్ని అంతగా దీవించడానికి అతడు నీతిగా జీవించటమే కారణం. అమ్మా, అయ్యా, దేవుడు నిన్ను దీవించాలి అని ఆశపడుతున్నావా? నీతిగా జీవించు. యథార్థవంతులను బలపరుచుటకు యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తూ ఉంది.